హాయ్ అండి, వెరీ గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome back to S K official Telugu channel Victory with Ash. So ఈరోజు ఈ యొక్క వీడియోలో ప్రతి ఫౌండర్స్కి ఒక మంచి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ప్రతి ఫౌండర్స్కి కూడా చాలా క్వశ్చన్స్ ఉన్నాయండి. ఆ క్వశ్చన్స్ అన్నిటికీ కూడా ఈ వీడియోలో మనము ఆన్సర్స్ తెలుసుకుందామండి. ఈ వీడియోని ప్రతి ఒక్కరు కూడా ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఆ క్వశ్చన్స్లో మీకు కూడా ఏదైనా ఒక క్వశ్చన్ తెలియకపోయి ఉండొచ్చు, వాటికి ఆన్సర్ తెలిస్తే మీరు కూడా ఒక స్టెప్ ఫార్వర్డ్ అవ్వడానికి ఈజీగా ఉంటుందండి. సో ఈ వీడియో చూస్తూ మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. డన్ డన్ అండి. అండ్ ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోను లైక్ చేయండి. మనలాంటి ఫౌండర్స్ ఎంతోమంది ఉన్నారు, వాళ్ళందరికీ కూడా యూట్యూబ్ అనేది ఈ యొక్క ఈ యొక్క వీడియోని రికమెండ్ చేస్తుంది. వాళ్ళు కూడా ప్రతి ఒక్క క్వశ్చన్కి ఆన్సర్స్ తెలుసుకొని ఒక స్టెప్ ఫార్వర్డ్ అవుతారండి. డన్. మన టాపిక్లోకి వెళ్ళినట్లయితే మొదటి క్వశ్చన్ ఏంటి అని అంటే, అందరూ అడుగుతున్న క్వశ్చన్, ఒక వ్యక్తి కూడా మనకు కామెంట్లో పెట్టారండి, sir we are in it to win it, ఇది ఓకే అండి, బట్ టీం లేకపోతే డబ్బులు వస్తాయా రావా? టీం లేకపోతే మనీ వస్తుందా రాదా అనేసి అడుగుతూ ఉన్నారండి. See next victory with Ash అనే ఏదైతే ప్లాట్ఫామ్ ఉంది చూడండి, ఆ ప్లాట్ఫామ్లో టీం ఉండాలని యాష్ సార్ యాష్ సార్ చెప్పలేదండి. టీం ఉంటేనే మీకు మనీ వస్తుందని యాష్ గారు చెప్పలేదు. ఆయన ఏం చెప్పారు, ఒక సర్కిల్గా ప్రతి ఒక్కరిని ఒక కమ్యూనిటీ చేస్తూ ఉన్నాము. సో నెక్స్ట్ ప్లాట్ఫామ్లో మీ అందరికీ ఒక ఎడ్యుకేషన్ ఇస్తాము, నేర్పిస్తాము. నెక్స్ట్ బిజినెస్లోకి వెళ్ళాలి అని అంటే ఏమేమి నేర్చుకోవాలి అవన్నీ మీకు నేర్పిస్తాము. అక్కడ మీరు మంచిగా వర్క్ చేసుకుంటే మంచి ఇన్కమ్ ఉంటుందని చెప్పారు అంతే. మీకు టీం ఉండాలి కంపల్సరిగా, టీం ఉంటేనే వస్తుందని చెప్పలేదు. ఈ క్వశ్చన్కి మీకు ఒక క్లారిటీ ఉందని నేను అనుకుంటున్నాను. ఓకేనా? సో ప్రతి ఫౌండర్కి లింక్ వస్తుందా రాదా, కొంతమందికి మాత్రమే వస్తుంది అని అంటున్నారు. మళ్ళీ మన జీవితం మారుతుందా లేదా ఒక మాటలో చెప్పండి సార్ అని అడుగుతా ఉన్నారండి. నిజమే అండి, మీరు అడిగిన క్వశ్చన్ చాలా మంచి క్వశ్చన్ అండి. ప్రతి ఫౌండర్కి లింక్ వస్తుందా రాదా అంటే, ఎవరైతే అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేస్తుంటారో వాళ్ళందరికీ లింక్ వస్తుందండి. ఎవరైతే అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేస్తుంటారో చూడండి, వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి కూడా లింక్ వస్తుంది. అలాగే అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయని వ్యక్తులకు ఎవరికైతే ఉంటారో వాళ్ళకి లింక్ రాదు. మళ్ళీ లింక్ రాకపోతే వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళు ప్రీవియస్గా ఫౌండర్గా మనీ పే చేశారు కదా, వాళ్ళని వదిలేసినట్లయితే అంటే కాదండి, వాళ్ళందరూ కూడా జాయిన్ అవ్వచ్చు. ఎవరికైతే లింక్ వచ్చి ఉంటుందో వాళ్ళ అండర్లో మీరు జాయిన్ అవ్వచ్చు. మీ బ్లెస్సర్స్ కావచ్చు, మీ అప్లైనర్స్ కావచ్చు, ఎవరైనా ఉన్నారు అంటే కూడా వాళ్ళ అండర్లో వెళ్ళి మీరు జాయిన్ అవ్వచ్చు. మీకు నచ్చిన క్యాండిడేట్ దగ్గరనే వెళ్ళి జాయిన్ అవ్వచ్చు, నో ప్రాబ్లం. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి చాలామంది అడుగుతూ ఉన్నారు, మనం నిజంగా అంటే సక్సెస్ అవు అవుతామా, మీకేమైనా తెలిస్తే చెప్పండి, ఇంకా అన్ని రోజు ఎన్ని రోజులు పడతాయి? ఒకటి చెప్తే మా పనుల్లో మేము ఉంటాము, అంత టైం పడుతుంది, ఎంత టైం పడుతుంది అన్నట్టు అడిగారండి. సి అండి, ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటి అంటే అందరు ఎవరి పనులు వాళ్ళు చేయండి, కానీ వందకు వంద శాతం సక్సెస్ అవుతామండి. ఈ victory with ash అనే ప్లాట్ఫామ్లో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతాం. కానీ మనీ ఎస్టిమేషన్ తెలియదండి. మనీ ఎస్టిమేషన్ కూడా మీరు ఎంతలో పెట్టుకోండి అంటే కోట్లల్లో లక్షల్లో పెట్టుకోకండి. కొన్ని కోట్లలో లక్షల్లో కాదు, ఎంతో కొంచెం రాని, ఓకేనా? స్టార్టింగ్లో ఎంతో కొంచెం రాని పర్లేదండి, ఓకేనా? ఖచ్చితంగా అయితే మనం సక్సెస్ అవుతాం. victory with ash అనే ప్లాట్ఫామ్లో మనం సక్సెస్ అవుతాం. దానికోసం మనం ఏం చేయాలి? ఆయన ఏది చెప్తే అది చేయాలి. మనం ఇప్పుడు ఆయన ఒక లెర్నింగ్ ప్లాట్ఫామ్లో ఆయన ఏది చెప్తే అది మనం నేర్చుకోవాలి. సో మీ పనులు మీరు చేస్తూ ఏదైనా అప్డేట్స్ వస్తే, ఏదైనా ఇన్ఫర్మేషన్స్ వస్తే తెలుసుకొని ముందుకెళ్ళండి. ఇది నా పర్సనల్ సజెషన్ అండి, ఓకేనా? సో ఆయన మొన్న రీసెంట్గా కూడా క్రిష్ గారితో మాట్లాడినప్పుడు కూడా ఏం చెప్పారంటే, లైవ్లో క్రిష్ క్రిషాంతన్ సార్ కూడా అదే చెప్పారు. రీసెంట్గా ఒక టూ డేస్ బ్యాక్, కావాలంటే ఆయన లైవ్లోకి వెళ్ళి చూడండి మళ్ళీ మీరు. ఆయన చెప్పిన మాట ఏంటి అని అంటే, యాష్ గారు చెప్పిన ప్రామిస్ ఏంటి అని చెప్పారండి ఆయన. యాష్ గారు చెప్పారు, you will be successful through victory with Ash, you will be successful through victory with Ash అని చెప్పారండి. మనం victory with యాష్తో సక్సెస్ కంపల్సరీగా అవుతాము అన్నట్టు మాట్లాడారు. నెక్స్ట్ తొంభై రోజులు ఏదైతే ఉంటుందో చాలామంది లైఫ్ చేంజ్ అవుతుందని అన్నారండి. థింక్ చేయండి. సో ఆయన చెప్పారు అక్కడ క్లియర్ అండ్ క్లారిటీగా, నేను చెప్తున్న మాట కాదు, క్రిస్టియన్ సార్ గారితో యాష్ గారు చెప్తున్న మాట అండి ఇది, ఓకేనా? అలాగే ఈ గ్లోబల్ ఆపర్చునిటీ కూడా చాలా పెద్దదండి మనకు. ఈ గ్లోబల్ వరల్డ్ వైడ్గా మనకు గ్లోబల్లో ఆపర్చునిటీ victory with ash అనే ప్లాట్ఫామ్లో ఆపర్చునిటీ కూడా చాలా పెద్దది. దాదాపుగా ఎయిట్ బిలియన్ పీపుల్కి ఆపర్చునిటీ ఉందన్నట్టు మాట్లాడారండి ఆయన. అందరు ఈక్వల్ ఛాన్స్తో ఎంటర్ అవుతాం సార్, ఎంటర్ అవుతామండి. ఎవరూ కూడా ఎక్కడ కూడా స్ట్రక్ అయిపోరు. ప్రతి ఒక్కరికి కూడా ఈక్వల్ ఛాన్స్ ఉంటుంది. నేను పెద్ద నువ్వు కింద, నేను పైన నువ్వు కింద అన్నట్టు ఏమి ఉండదండి ఇక్కడ. ప్రతి ఒక్కరికి కూడా ఈక్వల్ ఛాన్స్ ఉంటుందని చెప్పారు ఆయన అక్కడ, ఓకేనా? అండ్ ఇంకోటి, ఫౌండర్స్కి మాత్రమే కాదండి ఇక్కడ ఛాన్స్, బయట వాళ్ళకు కూడా ఉంది ఈ ఛాన్స్ అనేది, బయట పర్సన్స్కి కూడా ఉంటుంది. సో ప్రాబ్లం ఏమి లేదు, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనేది ఉంటుందండి. దీంట్లో zero point zero zero one percent కూడా మార్క్ లేదండి, ఓకేనా? Mark my words, hundred percent victory with యాష్లో మనం సక్సెస్ అవుతాం. బట్ మనం నేర్చుకోవాలి, తను ఏదైతే చెప్తా ఉన్నాడో తను చెప్తున్నది మనం ఫాలో అవ్వాలి. క్లియర్ అండి? ఈ క్వశ్చన్కి మీకు ఒక క్లారిటీ వచ్చిందని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ చాలామంది అడుగుతూ ఉన్నారు, మనం నెక్స్ట్ ప్లాట్ఫామ్ ఏదైతే ఉంటుందో ఆ ప్లాట్ఫామ్లో ఇది ఎందుకు ఇంపార్టెంట్ అంటే అనేసి అడుగుతా ఉన్నారు. అది మ్యాండేటరీయా, అది ఇంపార్టెంటా అన్నట్లు అడిగారండి. హండ్రెడ్ పర్సెంట్ ఇంపార్టెంట్ అండి. ఇది మన ఓల్డ్ సిస్టమ్ని వదిలేసి కొత్త సిస్టమ్ అంటే కొత్త జర్నీ స్టార్ట్ చేయడానికి హెల్ప్ అవుతుందండి ఇది కంపల్సరీగా. ఇప్పుడు నెక్స్ట్ ఏదైతే ప్లాట్ఫామ్ ఉందో మన ఓల్డ్ మైండ్ సెట్ని కూడా, ఓల్డ్ ప్రామిసెస్ని కూడా, ఓల్డ్ ఐడియాస్ని కూడా అన్ని పక్కన పెట్టేసి ఒక కొత్త మైండ్ సెట్తో మనం ముందుకు వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుందండి. ఈ విషయం ఈ క్వశ్చన్ పరంగా కూడా యాష్ గారు చెప్పారండి ఇది కూడా. బట్ ఈరోజు మీరు రెడ్ సార్ లైవ్ కూడా చూస్తే మీకు అర్థమవుతుంది, వీటి గురించి కూడా కవర్ చేశారు, రెడ్ సార్ కూడా మాట్లాడారు లైవ్లో కూడా. ఓకేనా? సో మన ఓల్డ్ ఐడియాస్ ఏవైతే ఉన్నాయో, ఓల్డ్ సిస్టమ్ ఏదైతే ఉంటుందో, ఓల్డ్ మైండ్ సెట్ ఏదైతే ఉందో, ఓల్డ్ ప్రామిసెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ అక్కడే వదిలేసి మనము కొత్త మైండ్ సెట్తో కొత్త ఆలోచనలతో మనం ముందుకెళ్ళాలని చెప్తా ఉన్నారండి. ఓకేనా? ఈ క్వశ్చన్కి ఈ క్వశ్చన్కి మీకు ఒక క్లారిటీ వచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇంకొకటి ఇంకొక వ్యక్తి అడుగుతా ఉన్నారండి, ఆన్ ప్యాసివ్లో బోనస్లు ఎప్పుడు వస్తాయి అనేసి అడుగుతా ఉన్నారండి. చాలామంది అడుగుతున్న క్వశ్చన్ ఇదే. సో బోనస్లు అయితే వస్తాయండి, బట్ అది కన్ఫర్మేషన్ డేట్ అనేది ఇంకా లేదు. బట్ యాష్ యాష్ గారు కూడా మనకు ఒక కన్ఫర్మేషన్ డేట్ ఇచ్చుంటే బాగుండు, బట్ ఆ డేట్ ఇంకా ఇవ్వలేదు. అందరూ కూడా ఆన్పాసివ్ బోనస్కి అయితే మనం వెయిట్ చేస్తూ ఉన్నాం. కానీ అక్కడ ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ పెట్టుకోకండి, బోనస్లు చాలా వస్తాయని చెప్పేసి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకండి. ఓకేనా? లిమిటెడ్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోండి. ఓకేనా? ఖచ్చితంగా అయితే వస్తాయి బోనస్లు. ప్రతి ఒక్క వ్యక్తికి కూడా హండ్రెడ్ పర్సెంట్ కూడా ఫౌండర్షిప్ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళందరికీ కూడా బోనస్లు అయితే వస్తాయి, అది ఖచ్చితంగా ఇస్తారండి. ఓకేనా? సో దానికోసం కూడా మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఒక డేటు ఒక టైం అనేది ఫిక్స్ చేసి ఉంటే బాగుండు ఆయన, బట్ యాష్ గారు అది ఫిక్స్ చేయలేదు. బట్ నాకు తెలిసినంత వరకు అయితే ఈ ఫ్యూ మంత్స్లోనే మనకు బోనస్లు వచ్చే ఛాన్స్ కూడా ఉంటుందండి. దానికోసం కూడా మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఈ బోనస్ల గురించి కూడా మీకు క్లారిటీ ఉందని నేను అనుకుంటున్నాను. ఓకేనా? నో వరీస్ అండి. సో ప్రతి ఒక్కరు కూడా అండి, అందరూ ఏదైతే పాస్ట్ ఉందో ఆ పాస్ట్ is past. ఓకేనా? హ్యాపెన్ is happen, ఏదైతే జరిగిందో జరిగింది. బట్ ఇంకొందరు అడిగిన క్వశ్చన్ ఏంటి అని అంటే, సో దేవుడు కూడా మన ఆన్ ప్యాస్ని ఆపలేరు అనే వర్డ్ మనకు యాష్ ముఫారే గారు యూజ్ చేశారు కదండి, మరి ఇప్పుడు ఆన్ ప్యాసివ్ ఆగిపోయింది, మరి victory with ash అని ఒక సక్సెస్ సక్సెస్ అని మళ్ళీ వచ్చారు, మరి అది కూడా అలాంటి ఛాన్సెస్ ఏమైనా అవుతుందా అని క్వశ్చన్ అడిగారండి. గుడ్ క్వశ్చన్ అండి ఇది. సి అండి, ఏ ప్లాట్ఫామ్ని కూడా Ash Mufare గారు ఆ రోజు చెప్పిన మాట కూడా, ఎస్ఈసి కేసు ఏదైతే పడిన తర్వాత ఆ రోజు ఆ మాట అన్నారండి. అప్పటికే పడిపోయింది ఎస్ఈసి కేసు మనకు. ఆ కేసు పడిన తర్వాత ఎవరు కూడా ఆపలేరు, ఏ మనిషి కూడా ఆపలేరు, అది దేవుడితోనే సాధ్యమవుతుంది అనే విధంగా మాట్లాడారండి ఆయన. ఓకేనా? బట్ అన్ఫార్చునేట్లీ ఏమైందనంటే ఎంఎల్ఎం అనే కాన్సెప్ట్, అదొక్క కాన్సెప్ట్తోనే మనకు అయ్యా అక్కడ ఇక్కడ మొత్తం అంతా స్ట్రక్ అయిపోయాం. ఓకేనా? మరి నెక్స్ట్ victory with ash ప్లాట్ఫామ్లో కూడా అదే అదే విధంగా ఏదైనా ఛాన్సెస్ ఉంటే మళ్ళీ మనం ఎన్ని సంవత్సరాలు వెయిట్ చేస్తూ ఆయనతో మనం ఉండి సక్సెస్ అవ్వలేకపోతే ఏంటి అన్నట్టు మాట్లాడుతూ ఉన్నారు. కానీ అలాంటిది జరగదండి. నెక్స్ట్ ఇప్పుడు ఆయన క్లియర్ కట్గా చెప్పారు మన గ్లోబల్ మీటింగ్లో కూడా, పాస్ట్ ఏదైతే కంపెనీ ఉందో నేను చాలా మిస్టేక్స్ చేశాను, అది తెలియకుండా జరిగాయి, తెలియకుండా జరిగాయి. ఓకేనా? సో ఆ పాస్ట్ మిస్టేక్స్ ఏవైతే ఉంటాయో ఆ మిస్టేక్స్ని కానీ, ఆ టూల్స్ కానీ, ఆ యొక్క వ్యవస్థని కానీ, ఆ యొక్క టాపిక్స్ని కానీ ఏది కూడా నెక్స్ట్ ప్లాట్ఫామ్లో నేను కవర్ చేయబోను. Zero point zero zero one percent కూడా ఛాన్స్ ఉండదు. కొత్తది అందరికీ నచ్చే విధంగా, అందరూ సక్సెస్ అయ్యే విధంగా ముందుకు తీసుకెళ్తాను అని చెప్పేసి స్టార్టప్ చేస్తున్నానండి. ఒక వ్యక్తి గుంతలో పడిపోయిన తర్వాత ఒక దారిలో వెళ్తా ఉన్నాడు, గుంతలో పడిపోయాడు చూసుకోకుండా. సో నెక్స్ట్ నెక్స్ట్ టైం ఆ దారిలో వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ గుంత ఉంది, మంచిగా చూసుకొని వెళ్ళాలని ఒక భయంతో వెళ్తూ ఉంటారండి. నిజమే కదా, ఒకసారి పడిపోయాడు, మళ్ళీ ఇంకొకసారి పడిపోవాలని అనుకోడు కదండి. సో యాష్ గారు ఒకసారి పడిపోయారండి, onpassive అయిన ఒక డ్రీమ్ ప్రాజెక్ట్, ఓకేనా, అక్కడ స్ట్రక్ అయిపోయారు. మరి ఇది ఎందుకు స్టార్ట్ చేస్తున్నారని అంటే మనందరి కోసం. దాదాపుగా ఇన్ని లక్షల మంది ఫౌండర్స్ మన మీద ఆశ పెట్టుకొని ఉన్నారు. ఆయన స్టార్టింగ్లో కూడా ఈ సర్వే వన్, సర్వే టూ ఇవన్నీ ఇచ్చారు. మీకు గుర్తుందో లేదో అన్ని క్లారిటీగా క్వశ్చన్స్ మళ్ళీ ఒకసారి రివిజన్ చేసుకోండి, ఇట్లా బ్యాక్ వెళ్ళేసి మీకు అక్కడ ఆప్షన్స్ ఏమైనా కనిపిస్తే ఒకవేళ, ఓకేనా. సో అవన్నీ చూడండి, ఆయన ఎలా చెప్పారు అంటే ఇంకా మన మైండ్ సెట్ ఎలా ఉంది, సో నిజంగంటే నెక్స్ట్ ప్లాట్ఫామ్లో వెళ్ళడానికి మనమంతా పాజిటివ్గా ఉన్నామా, ఇంతకు మన థింకింగ్ ఎలా ఉంది, అవన్నీ క్లారిటీగా తెలుసుకొని ముందుకెళ్తా ఉన్నారండి ఆయన. అసలు హ్యాష్ గారి మీద హోప్స్ ఉన్నాయా లేదన్నట్టు ఆ సర్వేలు ఇచ్చారండి కంప్లీట్గా. అలాంటి క్వశ్చన్స్ అంటే అక్కడ సర్వేస్లో ఉండేటివి, ఓకేనా. సో ప్రతి ఒక్కరూ ఎటువంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ victory with ash ప్లాట్ఫామ్లో పాస్ట్ జరిగిన మిస్టేక్స్ ఏమీ జరగవండి. ఆయన క్లియర్ కట్గా చెప్పారు గ్లోబల్ మీటింగ్లో కూడా, పాస్ట్ జరిగిన మిస్టేక్స్ కూడా ఒక్క పర్సన్ కూడా జరగదు, అది జీరో పర్సెంట్ కూడా ఛాన్స్ ఉండదు. ప్రతిదీ కొత్తది మంచిగా నేర్చుకుని మనం ముందుకెళ్దామని అంటా ఉన్నారు, ఓకేనా. సో ఇంకొక వ్యక్తి అడిగారు, సార్ onpassive ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాల పైన పట్టింది, మరి victory with ash ప్లాట్ఫామ్లో కూడా ఇంకెన్ని సంవత్సరాలు పడుతుంది, మీ అంచనా ఎలా ఉంది అని చెప్పేసి అడిగారండి. యాష్ గారు చెప్పిన మాట ఈ ప్రశ్న, ఈ యొక్క క్వశ్చన్కి యాష్ గారు చెప్పిన ఆన్సర్ ఏంటి అంటే లాస్ట్ గ్లోబల్ మీటింగ్లో సంవత్సరాలు ఏం పట్టదు, అతి త్వరలో మనం సక్సెస్ అవ్వబోతాం అన్నట్టు మాట్లాడారండి. సంవత్సరాలు ఏం పట్టదు, అతి త్వరలో మనం సక్సెస్ అవ్వబోతామని మాట్లాడారండి. ఓకేనా? డే టు టైం అయితే కన్ఫర్మేషన్ ఇవ్వలేదు, కానీ త్వరలోనే సక్సెస్ అవ్వబోతాం. మొన్న క్రిస్టియన్ సార్ గారు చెప్పింది అయితే తొంభై రోజులు అని చెప్పాడు. తొంభై రోజుల్లో ప్రతి ఒక్క లైఫ్లో ప్రతి ఒక్కరి లైఫ్లో ఒక చేంజెస్ అనేది వస్తుంది అన్నట్టు మాట్లాడారండి. చేంజెస్ వస్తుందని మాట్లాడారు. అంటే సక్సెస్కి దగ్గరలో ఉన్న అర్థం ఉన్నామని అర్థమే కదండి. సో వెయిట్ చేద్దాం. అండ్ ముఖ్యంగా ఏంటనంటే యాష్ గారు ఇప్పటికి కూడా ఆల్వేస్ విత్ అస్ అండి. ఇంకా ఇప్పటికీ ఆయన మన దగ్గరే ఉన్నాడు. ఓకేనా? హండ్రెడ్ పర్సెంట్ ఒక స్టెప్ ఫార్వర్డ్ అవుదాం. ప్రతి ఒక్కరికి కూడా ఒక క్వశ్చన్స్ ఇంకా ఏదైనా ఉన్నా కూడా నాకు అడగండి. ఇంకొక వ్యక్తి అడిగారండి, టూల్స్ గురించి అడిగారు. అంటే లాస్ట్ ఆన్పాసివ్ కంపెనీలో ఉండే టూల్స్ ఏవైతే ఉంటాయో మరి నెక్స్ట్ victory with ash ప్లాట్ఫామ్లోకి మర్జ్ అవుతాయా? లేదు, మర్జ్ అవ్వండి, హండ్రెడ్ పర్సెంట్ మర్జ్ అవ్వవు. మరి అవన్నీ టూల్స్ ఎలా సార్? ఓ కనెక్ట్ అని చెప్పారు, ఓ డ్రీమ్ అని చెప్పారు, ఓ డొమైన్ అని చెప్పారు, చాలా పెద్ద పెద్ద టూల్స్ అని చెప్పారు. అవి ఒక్కసారి మార్కెట్లోకి వచ్చాయంటే ప్రపంచవ్యాప్తంగా ఒక సెకండ్ కొన్ని మిలియన్ డాలర్స్ వస్తాయని చెప్పేసి అన్నారు కదండి. అవన్నీ టూల్స్ ఎక్కడ పోయాయి మరి? అక్కడే ఆగిపోయాయా? మరి ఏం చేయాలి సార్? ఆ టూల్స్ అన్నీ ఉన్నాయి కదా, మరి మంచి ఇన్కమ్ వస్తుంది కదా దాని నుంచి. యాష్ గారు కూడా ఏం చెప్పారంటే ఆ టూల్స్ కానీ onpassive కంపెనీ కానీ నేను ముయ్యలేదు, ఇంకా కంప్లీట్గా డెడ్ అయిపోలేదు, తీసేయలేదు, హోల్డ్ చేసి పెట్టాను అంతే. కానీ నా డ్రీమ్ ప్రాజెక్ట్ని నేను సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్తాను, కానీ అది ఇప్పుడే కాదు, కొంచెం టైం పడుతుంది. ఆ టైంలోపు మీ అందరికీ ఒక మంచి బిజినెస్ ప్లాన్ అనేది నేను తీసుకొస్తున్నాను, దాంట్లో అందరం మంచిగా నేర్చుకుని ముందుకెళ్దాం. అది అది వచ్చేలోపు దీంట్లో కొంచెం ఇన్కమ్ సంపాదించుకోండి, సంపాదించుకుందాం అన్నట్టు చెప్పారండి ఆయన. ఓకేనా? అలా అని onpassive క్లోజ్ అయిపోయింది, టూల్స్ క్లోజ్ అయిపోయినాయి అని చెప్పలేదండి ఆయన. ఓకేనా? బట్ దానికి దీనికి సంబంధం లేదు, దాంట్లో దీంట్లో మర్జ్ చేయమని చెప్పారండి. క్లియర్ అందరికీ? సో ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క వీడియోలో మీకున్న క్వశ్చన్స్కి ఒక క్లారిటీ వచ్చిందని నేను అనుకుంటున్నాను. సో మీకు ఇంకా ఏదైనా క్వశ్చన్స్ ఉన్నా కూడా చాట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఆ క్వశ్చన్స్ అన్నిటికి కూడా నేను ఆన్సర్ ఇస్తానండి. సో నాకు తెలియని క్వశ్చన్స్కి ఏదైనా ఆన్సర్ నాకు తెలియలేదు అని అంటే నేను మన పైన ఉన్న లీడర్స్కి కావచ్చు, ఎల్సీ మెంబర్స్కి కావచ్చు, టెక్స్ట్ ఫార్వర్డ్ చేసైనా కూడా ఆ క్వశ్చన్స్కి నేను ఆన్సర్స్ తెలుసుకొని మీ అందరికీ నేను సమాధానం ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నాను. సో నెక్స్ట్ వీడియో ఇంకా మంచి అప్డేట్స్ తెలుసుకు తెలుసుకుందామండి. సో ప్రతిరోజు కూడా మంచి ఇన్ఫర్మేషన్, మంచి అప్డేట్స్ అనేది మీకు ఇస్తాము. సో ఇంకా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే కిందున్న గంట సింబల్ని క్లిక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ అనే ఒక ఆప్షన్ని సెలెక్ట్ చేసుకొని పెట్టుకోండి. సో నెక్స్ట్ మీ ముందు ఉంటుంది బెస్ట్ ఇన్ఫర్మేషన్తో S K official Telugu channel victory with Ash. Thank you so much. Jai Hind.